శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. అత్యంత విశేషమైనటువంటి రోజు అక్షయ తృతీయ అని మనకు శాస్త్రం పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పై తారీఖు వచ్చేటువంటి అక్షయ తృతీయ అత్యంత దుర్లభమైనటువంటిది, అంటే ఇది దొరకనటువంటిది అని చెప్తారు. ఎందుకంటే సాధారణంగా అక్షయ తృతీయ రోహిణి నక్షత్రంతో కలిస్తే అది చాలా విశేషమని మనకు పెద్దలు చెప్పారు, ధర్మశాస్త్రాలు చెప్పాయి. అక్షయ తృతీయ అనేటువంటిది తదియా రోహిణి నక్షత్రం బుధవారం కలిస్తే అది అత్యద్భుతమైనటువంటిది. ఆనాడు ఎవరైతే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకుంటారో, ఆనాడు ఎవరైతే ఎవరికైనా నలుగురికి దానం చేస్తారో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆనాడు స్వామివారికి ఉపయోగించినటువంటి చందన ప్రసాదాన్ని తీసుకెళ్లి మన ఇంట్లో పెట్టుకుంటాము, ఖచ్చితంగా మనకు చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్పారు. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఇలాంటి దుర్లభమైనటువంటి యోగాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అక్షయ తృతీయ నాడు అనంతమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని, సంపదని అనుగ్రహించేటువంటి కల్పవృక్ష నారసింహ స్వామివారి దివ్య సన్నిధిలో జరిగేటువంటి చందనోత్సవాన్ని, స్వామివారి దర్శనాన్ని చేసుకొని సకల మనోభీష్టాలు నెరవేర్చుకోండి. సర్వేజన సుఖినో భవంతు.